Hello, my name is Doctor Rukesh, consultant neonatologist at Paramitha Hospital, Madinaguda. So today ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి జాండీస్, నియోనేటల్ జాండీస్ అనగా పసిపిల్లల్లో వచ్చే పసిరికలు, పుట్టు పసిరికలు ఏదైతే అంటారో దాని గురించి ఒక చిన్న వీడియో చేస్తున్నాము. సో పుట్టు పసిరికలు అనేది ఏ వయసులో పిల్లలకి వస్తుంది, నియోనేటల్ జాండీస్, దాని కారణాలు ఏమిటి, దాని ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, మరియు అది రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. So first of all jaundice అనేది మనకు అప్పుడే పుట్టిన బేబీస్లో థర్డ్ డే అంటే మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ మెల్లిగా స్టార్ట్ అయ్యి క్రమక్రమంగా పెరుగుతూ ఏడో రోజు వరకు పీక్స్ అంటే హైయెస్ట్ లెవెల్స్ రీచ్ అయిపోయి మళ్ళీ గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. ఇది ఫిజియలాజికల్ జాండీస్. ఇది అందరి బేబీస్లో మనం రొటీన్గా చూసేది. సో ఎప్పుడైతే డెలివరీ మేము పీడియాట్రిషియన్ అటెండ్ అయినప్పుడు వాళ్ళ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు, సార్ మా బేబీకి జాండీస్ ఉందా అని పుట్టిన వెంటనే. సో అప్పుడు మనం చెప్పే ఒకటే ఆన్సర్ ఏమిటంటే, పుట్టగానే జాండీస్ వచ్చే కండిషన్స్ చాలా చాలా అరుదు, చాలా రేర్, వెరీ రేర్. సో చాలామంది బేబీస్కి నైంటీ పర్సెంట్ ఆఫ్ the బేబీస్కి jaundice అనేది పుట్టినప్పుడు ఉండదు. మూడో రోజు జాండీస్ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకనే మూడో రోజు ఒకసారి పీడియాట్రిషియన్ చెకప్ చేయించుకున్నట్టయితే జాండీస్ ఉందో లేదో అనేది మనకు అర్థమవుతుంది. సో ఈ జాండీస్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, ఇంట్లో పేరెంట్స్ లేదా మీరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఎలా ఐడెంటిఫై చేస్తారంటే, ఈ పసరికలు అంటే జాండీస్ అంటే ఎల్లో కలర్ అవ్వడం, అంటే కళ్ళు మనం వైట్, మన కళ్ళల్లో ఉండే వైట్ కనుపాపలు ఎల్లో కలర్ కనిపించడం, లేదా ఫేస్ లేదా ఛాతీ పొట్ట పైన ఎల్లో కలర్ మీకు అనిపించడం, లేదా అరచేయిలు అరకాళ్ళు ఎల్లో కలర్ అనిపించినట్టయితే బేబీకి జాండీస్ ఉందా అనేది పీడియాట్రిషియన్ దగ్గర నిర్ధారణ చేసుకోవాలి. సో జాండీస్ అంటే బ్లడ్లో బిలిరుబిన్ బిలిరుబిన్ లెవెల్స్ పెరగడాన్ని జాండీస్ అంటారు. సో ఈ జాండీస్ ఎందుకు వస్తుంది, ఈ జాండీస్ పసిరికల్లో పసిపిల్లల్లో జాండీస్ రావడానికి కారణాలు ఏమిటి అంటే, మొదటిగా blood group. Most of the time it's మదర్కి ఎప్పుడైతే నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటుంది, బేబీకి ఎప్పుడైతే పాజిటివ్ బ్లడ్ గ్రూప్, ఈ బ్లడ్ గ్రూప్ మిస్ మ్యాచ్ వలన జాండీస్ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. మరియు మదర్కి ఎప్పుడైతే ఓ బ్లడ్ గ్రూప్ ఉంటుంది, బేబీకి ఏ కానీ బి కానీ బ్లడ్ గ్రూప్ ఉన్నప్పుడు ఈ రకమైన కాంబినేషన్ ఉన్నా సరే మనకు జాండీస్ హై లెవెల్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మరియు డిహైడ్రేషన్, వెయిట్ లాస్, అంటే బేబీ పుట్టిన బేబీ ఎక్కువగా వెయిట్ లాస్ అయిపోవడం ఫస్ట్ మూడు రోజుల్లో, పాలు సరిపోకపోవడం కానీ కానీ లేదంటే వేరే ఇతర కారణాల వల్ల కానీ <clears throat> weight loss ఉన్నప్పుడు జాండీస్ లెవెల్స్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. దీంతోపాటు ఇన్ఫెక్షన్ ఉన్న బేబీస్ కూడా జాండీస్ పెరిగే ఛాన్స్ ఉంది. ఇవేవి కారణం లేకుండా ఫిజియలాజికల్ జాండీస్ అంటే నార్మల్ జాండీస్ కూడా బేబీస్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. కొంతవరకు అది కూడా కొంచెం పెరిగే ఛాన్స్ అయితే తప్పకుండా ఉంది. సో ఈ జాండీస్ లెవెల్స్ని ఎలా ట్రీట్మెంట్ చేస్తామంటే, సో ఎప్పుడైతే జాండీస్ మనకు లెవెల్ పెరిగి ఫోటోథెరపీ అంటే లైట్ పెట్టాల్సిన అవసరం ఉంది అని పిల్లల డాక్టర్ డిసైడ్ చేస్తారు. సో ఎలా డిసైడ్ చేస్తారంటే చార్ట్స్, ఒక పీడియాట్రిక్స్ అసోసియేషన్ వాళ్ళు చార్ట్స్ డిజైన్ చేస్తారు. ఆ చార్ట్స్ ప్రకారం జాండీస్ లెవెల్స్ మనకు ఎంత ఫోటోథెరపీ రేంజ్లో వస్తుందా రాదా చూసుకొని దాన్ని బేస్ చేసుకొని మనం లైట్ అనేది స్టార్ట్ చేస్తాం. బ్లూ కలర్ లైట్ అనేది జాండీస్కి ట్రీట్మెంట్ లాగా ఇస్తూ ఉంటాం మనం. సో ఈ జాండీస్ ట్రీట్మెంట్ అనేది మనకు twenty four to forty eight hours, ఒక వన్ టూ డేస్ లైట్ ఇవ్వాల్సి వస్తుంది బేస్డ్ ఆన్ the severity. అంటే ఎంత లెవెల్ ఉందో దాన్ని బట్టి అంత ఎక్కువ టైం తీసుకునే అవకాశం ఉంది. ఈ జాండీస్ రాకుండా జాగ్రత్తలు ఏమి తీసుకోవాలి పేరెంట్స్ అంటే, ఒకటి ఫీడ్ ఎస్టాబ్లిష్మెంట్, అంటే డెలివరీ అయిన హాస్పిటల్ నుంచి బయటికి డిశ్చార్జ్ అయ్యే లోపే తల్లిపాలు అడిక్వేట్గా రావడం, బేబీకి ఇచ్చే పొజిషన్కి రావాలి. ఫీడ్ సరిగ్గా ఇవ్వకపోయినట్టయితే, బేబీకి ఫీడ్ సరిపోనట్టయితే జాండీస్ వచ్చే అవకాశం ఉంది. మరియు blood group negative positive combination ఉన్న, O blood group B blood group combination ఉన్న సెకండ్ డే థర్డ్ డే మనము తప్పకుండా పిల్లల డాక్టర్కి ఒకసారి బేబీని చూపించినట్టయితే జాండీస్ సివియర్ అవ్వకుండా మనం జాగ్రత్త పడవచ్చు. సో ఈ జాండీస్ అనేది ninety five percent ninety five to ninety nine percent worry అవ్వాల్సిన అవసరం ఏమీ ఉండదండి. ప్రాణం మీద అంటే సీరియస్ ఇష్యూ అయితే ఉండదు. కానీ కొంతమంది బేబీస్లో ఎప్పుడైతే జాండీస్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోతాయో, ట్వంటీ ఫైవ్ లెవెల్ కంటే ఎక్కువ పెరిగిపోతాయో, అప్పుడు కొంచెం మెదడు పైన ప్రభావం పడే ఛాన్స్ ఉంది. సో అందుకని ఎంత ఎర్లీగా మనం ట్రీట్మెంట్ చేసుకుంటే జాండీస్కి అంత better. Thank you for watching this video.